Hi friends, welcome to my channel. ఈరోజు ఏం చేయబోతున్నానో తెలుసా? ఆలూ క్యారెట్ రైస్ అనమాట. ఈ రైస్ని మనం చాలా తొందరగా ఈజీగా 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అనమాట. సో ఇది ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము రండి.
సో క్యారెట్ ఆలు రైస్కి కావాల్సిన పదార్థాలు: క్యారెట్ చిన్నగా అలా కట్ చేసి పెట్టుకున్నాను పొట్టు తీసి. తర్వాత ఆలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. సో కొన్ని వాటర్ వేసి పెట్టుకున్నాను అనమాట, బ్లాక్ కాకుండా ఉండడానికి. చాప్డ్ ఆనియన్స్, చాప్డ్ పచ్చిమిర్చి ఒక 10 తీసుకొని అలా మధ్యలో ఘాటు పెట్టి పెట్టాను. తర్వాత చిటికెడు పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు, కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, తర్వాత చెక్క, ఇలాచి, లవంగ, ఆకు, శనగపప్పు, మినప్పప్పు, కొత్తిమీర మరియు నెయ్యి.
ముందుగా నేను ఏం చేస్తున్నానంటే రైస్ని ఉడకబెట్టి పెట్టేశాను. సో అది ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారుస్తున్నాను. సో చల్లార్చాక క్యారెట్ దాంట్లోకి కలిపేద్దాం. ముందుగా నేను ఒక కడాయి తీసుకున్నాను. అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ ఏం చేద్దామంటే మనం క్యారెట్ ఆలుగడ్డలన్నీ కొంచెం టాస్ చేసుకుందాము. సో అందుకని ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడవుతుంది. వేడవ్వంగానే అవన్నీ వేసేద్దాం. ఆయిల్ వేడైపోయింది అనమాట. సో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, నేను క్యారెట్ మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఆలుగడ్డ కూడా చిన్న చిన్నగా పీసెస్, రైస్లోకి పెద్ద పెద్దగా బాగోవు, చిన్న చిన్నగా అవుతేనే బాగుంటాయి. సో ఆలులు కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం టాస్ చేద్దాం, కొంచెం వేగంగానే తీసేద్దాం. తొందరగా మగ్గడానికి నేను ఏం చేస్తున్నాను అంటే ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఏ వెజిటేబుల్స్లో వేస్తే తొందరగా మగ్గుతుంది. సో అందుకని కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేద్దాం. సో మగ్గిపోయినాయి అనమాట క్యారెట్ ఆలుగడ్డ. ఇలా కట్ చేసుకుంటే స్పూన్తో అంటే మెత్తగా ఉన్నాయి. సో అందుకని నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. సో మళ్ళీ అన్ని పోపు మసాలాలు వేసుకొని ఇవి వేసుకొని రైస్ వేసుకున్నాను. అవన్నీ తీసేసాను. సో అదే కడాయిలోకి నేను ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆయిల్ కూడా వేయొచ్చు. సో ఇలాంటి రైస్ వేస్తున్నప్పుడు నెయ్యి వేస్తే ఆ ఫ్లేవరే వేరు. సో నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెం వేడవ్వంగానే మిగతా వేద్దాం. ఈ వేడైపోయింది అనమాట. సో ఇందులోకి కొంచెం జీలకర్ర, అలాగే ఇందాక మసాలా తీసి పెట్టుకున్నాం కదా అవి, ఆకు, చెక్క, 2 ఇలాచి, 2 లవంగాలు. లవంగాలు ఎక్కువ వేయకండి, ఘాటైపోతుంది. ఇవి జస్ట్ నేను కొంచెం ఫ్లేవరింగ్ కోసం మాత్రమే వేస్తున్నాను. సో ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అవ్వగానే మిగతా వేద్దాం. సో అందులోకి మినప్పప్పు, అలాగే కొంచెం శనగపప్పు. ఇవి ఏంటంటే ఎప్పుడన్నా రైస్ చేస్తున్నప్పుడు వేస్తే బాగుంటుంది, మధ్య మధ్యలో అలా తింటుంటే మినప్పప్పు అలా తగులుతుంటే చాలా బాగుంటుంది అనమాట. సో అందుకే మ్యాక్సిమం రైస్లో ఇలా రైస్ ఐటమ్స్లో వేస్తే బాగుంటుంది. ఇది కొంచెం రెడ్ అవ్వంగానే మిగతా వేద్దాం. సో నేను ఇందులో ఫస్ట్ పచ్చిమిర్చి వేసేస్తున్నాను, అలాగే ఉల్లిపాయలు వేసి ఒకసారి కలుపుకుందాం. సో ఉల్లిపాయలు కొంచెం మగ్గినాక మిగతా ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోయినాయి అనమాట. సో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చిన్న ముద్ద, అలాగే కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నాను. ఎందులో అన్న పసుపు మ్యాండేటరీ కదా మనకి, అందుకని. సో పసుపు వేసి ఒకసారి కలుపుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వంగానే మిగతా వేసేద్దాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేగిపోయిందనమాట. సో ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ ఆలు, అవి వేసేస్తున్నాను. అవి వేసేసి ఒక్కసారి ఇలా కొంచెం కలుపుకొని, ఇందాక ఫ్రై చేసాం కాబట్టి మరీ మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇలా టాస్ చేసుకొని ఇందులోకి మనం ఉప్పు మసాలాలు వేసుకుందాం. సో ధనియాల పౌడర్ 1 టీ స్పూన్ తీసుకున్నాను. అలాగే సాల్ట్ చూసి వేయండి. నేను 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. ఇందాక ఒక పావు స్పూన్ వేసాను కదా స్టార్టింగ్లో, ఇప్పుడు ఒక 1 స్పూన్ వేసాను, 1 టీ స్పూన్ వేసాను. ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇందులోకి రైస్ వేస్తున్నాను అనమాట. నేను ఏంటంటే ఇందాక చల్లార్చి పెట్టుకున్నాను కదా, ఆ రైస్ వేస్తున్నాను. లేదంటే మీకు రాత్రి రైస్ లెఫ్ట్ ఓవర్ రైస్ అది ఉంటుంది కదా, అది వేసుకొని కూడా చేయొచ్చు. ఈ రెసిపీ మంచిగా క్యారెట్ ఎక్కువగా తినని వాళ్ళకి ఇలా క్యారెట్ కట్ చేసుకొని కాకుండా తురిమి కూడా చేయొచ్చు. క్యారెట్ తిననప్పుడు మా హస్బెండ్స్ లాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, క్యారెట్ తినరు కదా, సో అప్పుడు క్యారెట్ తురిమి ఇలా చేస్తే బాగుంటుంది. రైస్ మొత్తం కలిపేసాను అనమాట. కొంచెం నేను ఇందులో కారం ఏమి వేయట్లేదు, పచ్చిమిర్చి ప్లస్ ధనియాల పౌడర్ వేసాను కదా, సో కారం వేయట్లేదు, కొంచెం వెరైటీగా చేశాను అనమాట. సో నేను ఇప్పుడు పైకి వెళ్ళి ఇది కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. మంచిగా కొత్తిమీర కడిగేసి ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఫైనల్లీ క్యారెట్ ఆలూ రైస్ అయిపోయిందనమాట. సో నేను ఇలా మంచిగా ఒక బౌల్లోకి తీసుకొని గార్నిషింగ్ చేశాను. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please do subscribe.